ఉమ్మడి కుటుంబం 14వ భాగం. పెళ్లి నిశ్చయం అయ్యాక కూడా ఎందుకే ఈ మాటలు? దానివల్ల మనకు ఎలాంటి ఉపయోగం ఉండదు. ఆ తులసి గురించి మీకు తెలియదు, మీ ఆటలు అస్సలు సాగనివ్వదు అంటూ సుకన్య తల్లి సుందరి పాన్ నలుపుతూ నిర్లక్ష్యంగా చెప్పింది. అయితే ఏంటమ్మా, నీకు నా గురించి తెలుసు కదా, నేను సుందరి కూతురుని. ఆవిడ తులసి అయితే నేను సుకన్యని. ఆ ఇంటి కోడలిగా నేను ఎలా అయినా అడుగు పెడతాను. దానికోసం ఏం చేయటానికైనా నేను సిద్ధం. అవసరమైతే ఆ తులసిని అడ్డు తప్పించైనా నేను అనుకున్నది చేస్తాను. అది ఏ రోజైతే నా మీద చెయ్యి చేసుకుందో ఆ రోజే నేను డిసైడ్ అయ్యానమ్మా, ఆ ఇంటి కోడలుగా అడుగుపెట్టి ఆ ఇంట్లో ఉన్నదాన్ని వీధిలో పడేలా చేయాలని. ఆ ఇంటిని ముక్కలు చేసి ఎవ్వరికీ మనశ్శాంతి కూడా లేకుండా చేస్తాను. ఏ కొడుకులను చూసుకునైతే రెచ్చిపోతుందో ఆ కొడుకులే తనని లెక్క చేయకుండా తన కళ్ళ ముందే నాశనం అవ్వటం ఆ తులసి చూడాలి. నా జోలికి వచ్చినందుకు ఆ తులసి మీద పగ తీర్చుకోకుండా వదిలిపెట్టనమ్మా, శపథం చేస్తున్నట్లుగా చెప్పింది సుకన్య. చూడు సుకన్య, నువ్వు ఆ తులసి మీద పగ తీర్చుకుంటాను అంటే నాకు కూడా సంతోషమే. కానీ అది అంత తేలికైన విషయం అని అనుకోకు. ఆ తులసి చాలా డొక్కా ముక్కలు తిని ఈ స్టేజ్లో నిలబడింది. అందుకే మీ మామ ఎప్పుడూ కూడా తులసి మాటకు ఎదురు చెప్పడు. ఆయన తెచ్చే అరాకొరా జీతానికి తన రెక్కల కష్టం జోడించి తన తెలివితో ముగ్గురు పిల్లలని ఒక తాటి మీదకు తీసుకువచ్చి వాళ్ళకి ఒక మంచి భవిష్యత్ ఏర్పాటు చేసింది. ఎంతో పటిష్టంగా తన ఇంటిని కలల పొదరిల్లులా అల్లుకుంది. ఇప్పుడు నువ్వు వెళ్ళి ఆ కంచుకోటని బద్దలు కొట్టి తులసిని వీధిపాలు చేయాలని అంటే అది ఒక్క రోజులోనో రెండు రోజులోనో అయ్యే పని కాదు. తను లేకపోయినా కొడుకులు కలిసి ఉండాలని తన మాటకు ఎదురు చెప్పలేని వాళ్ళని కోడలుగా చేసుకుని వాళ్ళని ఎలా తమ గ్రిప్లో పెట్టుకోవాలో కూడా కొడుకులకి ట్రైనింగ్ ఇచ్చింది తులసి. అందుకే పెళ్ళయ్యి ఇన్నేళ్ళైనా మీ అక్క ఆ ఇంటి కోడలుగా మాత్రమే మిగిలింది. కానీ పెత్తనగత్తె కాలేకపోయింది. రేపు రాబోయే కోడళ్ళు కూడా అలానే ఉంటారు. ఆ తులసి ఉన్నంత వరకు ఆ ఇంటిని ముక్కలు కానివ్వదు. అది నిజమేమో అమ్మా, కానీ నువ్వు నీ కూతురిని కూడా తక్కువ అంచనా వేయకు. ఆల్రెడీ నేను పొగ పెట్టాను. అది మెల్లగా ఆక్రమించుకుంటూ ఒక్కొక్కరిని చుట్టడం మొదలు పెడుతుంది. చూస్తూ ఉండమ్మా. కాకపోతే కాస్త ఆలస్యం అవుతుందేమో, కానీ నేను అనుకున్నది మాత్రం జరుగుతుంది. నీ కూతురిని కదమ్మా, కాస్త నమ్మకం ఉంచు నా మీద. నీ పగ నా పగ కూడా కలిపి తీర్చుకుంటాను నమ్మకంగా చెప్పింది. ఏం చేసినా జాగ్రత్తగా చెయ్యి సుకన్య అని వెళ్ళిపోయింది సుందరి. చేస్తానమ్మా, నేను అనుకున్నది చేస్తాను. దానికోసం ఎలా అయినా నేను ఆ ఇంటి కోడలుగా అడుగు పెడతాను మనసులోనే అనుకుంది. అభి ఒక్కసారి కూడా కాల్ చేయకపోవటంతో బాగా డిస్టర్బ్ అయిన రఘు తనే కాల్ చేశాడు. ఫోన్ స్వర్ణది అవటంతో ఆవిడే లిఫ్ట్ చేసింది. అత్తయ్య, నేను రఘుని, ఫోన్ అభికిస్తారా అని అడిగాడు. ఒక్క నిమిషం అల్లుడు గారు అని పరుగున వెళ్ళి కూతురికి ఫోన్ ఇచ్చింది. అయితే ఆమె అక్కడి నుండి వెళ్ళలేదు. కూతురు ఎలా మాట్లాడుతుందో చూడాలి అన్నట్లుగా అక్కడే తచ్చాడుతూ ఏదో పని చేస్తున్నట్లుగా నటిస్తూ ఓ కన్ను కూతురు మీదనే వేసింది. హలో, నెమ్మదిగా వచ్చింది అభి గొంతు.
నాకు కోపం వచ్చిందని తెలుసు కదా, ఒక్కసారి ఫోన్ చేసి మాట్లాడాలని అనిపించలేదా? సీరియస్గా అడిగాడు రఘు. అభికి కంగారుతో పాటు భయం వేసి చిన్నగా కంపించింది. ఆమె శరీరం మీద ఒక్కసారిగా చెమట పట్టేయటంతో స్వర్ణ అనుమానంగా చూసింది. అభి దగ్గర నుండి సమాధానం రాకపోవటంతో, ఏంటి అభి మాట్లాడటానికి కూడా ఆలోచిస్తున్నావా? అనవసరంగా ఫోన్ చేశానా అని అడిగాడు. అతని గొంతులో డిసప్పాయింట్ స్పష్టంగా వినిపిస్తుంది. అది కాదండి, మీరు మీరు అని తల్లిని చూసి మాట్లాడలేకపోయింది. ఏంటి మీరు మీరు అంటున్నావు? నాకు నచ్చిందే కదా తీసుకోమని చెప్పాను. ఎన్ని కలలు కన్నానో తెలుసా మన పెళ్లి కోసం? ఎన్ని ప్లాన్స్ వేసుకున్నానో అన్నీ చెడగొట్టేశావు. పోనీ కనీసం ఫోన్ అయినా చేసావా అంటే అది కూడా లేదు. నేనే ఫోన్ చేస్తే సరిగ్గా మాట్లాడకుండా, అడిగిన దానికి సమాధానం చెప్పకుండా మీరు మీరు అంటున్నావు. నువ్వు చేసింది నాకు అస్సలు నచ్చలేదు అని కోపంగా మాట్లాడేసరికి అభికి భయంతో ఏడుపు వచ్చేసింది. అభి ఏడవటం చూసి స్వర్ణ గబగబా తన దగ్గరకు వచ్చి, ఏమైందే, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగింది. ఫోన్ లైన్లో ఉందన్న విషయం మర్చిపోయి. స్వర్ణ గొంతు వినేసరికి టక్కున ఫోన్ పెట్టేశాడు రఘు. ఫోన్ బీప్ సౌండ్ రావటంతో ఫోన్ పక్కన పెట్టేసి తల్లిని చుట్టేసి ఏడ్చింది అభి. ఏమైందో చెప్పకుండా ఈ ఏడుపేంటే? అల్లుడు నిన్నేమన్నా అన్నాడా? అసలేం జరిగింది? అయినా ఏదైనా ఉంటే మాతో మాట్లాడాలి కానీ ఇలా నీతో మాట్లాడడం ఏంటి? ఉండు, ఇప్పుడే వదిన గారికి ఫోన్ చేస్తాను అని ఫోన్ తీసుకుంటుంటే, అమ్మా అది కాదమ్మా అని తల్లిని ఆపటానికి ప్రయత్నించింది. నువ్వేం మాట్లాడకసలు, నీకేం తెలియదు. అల్లుడు గారు ఏం మాట్లాడారో, ఎందుకు అలా మాట్లాడారో తెలుసుకోవద్దా అని కోపంగా అంటుంటే, తల్లి ఎక్కడ అత్తగారికి ఫోన్ చేసి మాట్లాడుతుందో, ఆ గొడవ ఎక్కడ పెద్దదవుతుందో అన్న భయంతో తల్లి చేతిలో నుండి ఫోన్ తీసుకుని పక్కన పెట్టేసి తల్లి రెండు చేతులు గట్టిగా పట్టుకుని జరిగింది చెప్పింది. ఓ సినీ దుంపతెగ, అల్లుడు గారు అంత ముచ్చట పడితే నాతో చెప్పేది లేదా? మీ అత్తగారితో చెప్పకపోయినా నాతో చెప్పి చావచ్చు కదా. పాపం అల్లుడు గారు ఎన్ని ఆశలు పెట్టుకున్నారో కదా. నువ్వేమో మూగముద్దులా కూర్చున్నావు. వచ్చాకైనా నాతో ఒక్క మాట చెప్పొచ్చు కదే. ఇవాళ రేపు బయట పిల్లలు ఎలా ఉన్నారో చూడు. నువ్వు ఉన్నావు మొద్దావతారంలా. ఇలా ఉంటే అబ్బాయిలకి నువ్వెలా నచ్చుతావే అని కూతురిని తిడుతూనే అల్లుడికి ఫోన్ చేసింది. అభి ఏడుస్తుందని స్వర్ణ అనటమే తను కాస్త ఓవర్గా రియాక్ట్ అయ్యానని అర్థమయ్యి ఇప్పుడు ఈ విషయంలో ఎలాంటి గొడవలు అవుతాయో అని కాస్త భయంతో ఉన్న రఘు ఫోన్ రావటంతో తిట్లు తినటానికి సిద్ధపడిపోయి ఫోన్ లిఫ్ట్ చేశాడు. అల్లుడు గారు, అమ్మాయి తరపున నేను క్షమాపణలు చెప్తున్నాను. దానికి భయం ఎక్కువ అల్లుడు గారు. మా దగ్గర కూడా నోరు తెరిచి ఇది కావాలి అని అడగదు. గట్టిగా మాట్లాడితే మీ అమ్మగారు ఏదైనా అనుకుంటారేమో అని మౌనంగా ఉంది. పైగా తనకి అవన్నీ కూడా తెలియదు. ఎప్పుడు నేను తీసుకెళ్లటం, నేను తీసుకోవటమే. తనని తప్పుగా అనుకోకండి. ఈరోజు నేను చెప్తాను అల్లుడు గారు, మీతో ఎలా ఉండాలో కూడా నేను చెప్తాను. తనని అర్థం చేసుకోండి, తనతో మాట్లాడండి అని ఫోన్ కూతురు చేతిలో పెట్టింది. అల్లుడు గారితో మనసు విప్పి మాట్లాడు, ఇక నీకు అన్నీ నీ భర్తే, తనకు నచ్చినట్లే నువ్వు ఉండాలి అని చెప్పి పక్క గదిలోకి వెళ్ళిపోయింది. నిజంగా అక్కడి నుండి వెళ్ళిపోలేదు. డోర్ దగ్గర ఉండి కూతురు ఏం మాట్లాడుతుందో వినడానికి సిద్ధపడింది. అభి ఫోన్ తీసుకోవటమే సారీ అండి అని నెమ్మదిగా చెప్పింది.
పెళ్ళికి మాత్రం నీ శారీస్ అన్నీ నేనే సెలెక్ట్ చేస్తాను అభి. అమ్మతో కూడా నేనే మాట్లాడతాను. కానీ నువ్వు అలా సైలెంట్గా ఉండకు. డైలీ నాకు ఫోన్ చేయాలి. నైట్ నేను ఆఫీస్ నుండి వచ్చాక కాల్ చేస్తాను, అప్పుడు మాట్లాడు. మార్నింగ్ మాత్రం నువ్వే చేయాలి. 9కి నేను ఆఫీస్కి వెళ్తాను. ఈలోపు నువ్వు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు ఫోన్ చెయ్యి అన్నాడు. అలానే అండి భయంగానే చెప్పింది అభి. అభి సారీ, నేను అలా అరవకుండా ఉండాల్సింది. కానీ నిజంగా చాలా డిసప్పాయింట్ అయ్యాను. మరోసారి ఇలా జరగకుండా చూసుకో అన్నాడు. అలానే అండి, మీరు చెప్పినట్లే చేస్తాను అంది. ఈ ఫోన్ నీ దగ్గర ఉంచుకో, నైట్ కాల్ చేస్తాను డిన్నర్ అయ్యాక అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. ఫోన్ పక్కన పెట్టేసి ఆలోచనలో పడింది అభి. అప్పటి వరకు కూతురు మాటలు విన్న స్వర్ణ కాస్త తేలికగా ఊపిరి పీల్చుకుని అల్లుడి కోపం పోయిందని అనుకుని కూతురు పక్కన కూర్చుని, ఏమన్నారే అల్లుడు గారు అని ఆరాగా అడిగింది. ఫోన్ చేయమని చెప్పారమ్మా, డిన్నర్ అయ్యాక ఫోన్ చేస్తానని అన్నారు. ఫోన్ నా దగ్గర పట్టుకోమని చెప్పారు. చూడవి, ఈ కాలం అబ్బాయిలకి చాలా కోరికలు కలలు ఉంటాయి. తన భార్యతో అలా ఉండాలి, ఇలా ఉండాలి, అక్కడికి వెళ్ళాలి, ఇలా తిరగాలి అంటూ బోలెడు కలలు ఉంటాయి. పైగా అబ్బాయి చేసేది పెద్ద ఉద్యోగం కదా. అతని స్నేహితులని వాళ్ళని చూసి ఉంటాడు. వాళ్ళ పెళ్ళిళ్ళు చూసి అలా చేసుకోవాలి అనుకుంటూ ఉంటాడు కదా. ఒకటి చెప్తాను, బాగా గుర్తుపెట్టుకో అభి. ఆడదాని మెడలో ఒక్కసారి మూడు ముళ్ళు పడ్డాయి అంటే ఇక తనకి ఈ ప్రపంచంలో అందరికన్నా తన భర్తే ఎక్కువ. అతని మాటలకి ఖచ్చితంగా విలువిచ్చి తీరాలి అని కూతురికి చెప్తుంటే అభిలో మాత్రం ఇంకా భయం తగ్గలేదు. ఇప్పుడు తల్లి మాటలకి ఆ భయం ఇంకా పెరిగింది. అంజలి చెల్లెలు సుకన్య అనుకున్నట్లుగా ఆ ఇంట్లో కోడలుగా ఎలా అడుగు పెడుతుంది? అభికున్న భయం తన జీవితాన్ని ఎక్కడికి తీసుకువెళ్తుంది? మరో భాగంలో చూద్దాం, మరో భాగంలో తెలుసుకుందాం. మన వీడియోలు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Thank you.